బాబాయ్ మీ పేరు?
డేగల దాయి.
డేగల దాయిద్ గారు. ఏం చేస్తుంటారు?
పిలుసు జగన్ మామయ్య గురించి మాట్లాడతా.
ఏం చేస్తుంటారు బాబాయ్ గారు?
ఇదివరకే నాఫ్రాక్ పనికి పోయినా.
ఇది వరకు ఇంతకు ముందు.
ఇప్పుడు చేతగాక పోవట్లేదు.
మరి పోవట్లేదు. మరి ఫింక్షన్ వస్తుందా? మరి జగన్ అధికారంలోకి వచ్చిన ఈ 5 ఏళ్లలో ఫింక్షన్ వచ్చిందా?
వస్తూనే ఉంది.
వస్తూనే ఉంది.
వస్తూనే ఉంది.
మరి ఈ నెల ఫింక్షన్ పరిస్థితి ఏంటి? మీరు ఎలా తెచ్చుకుంటారు ఫింక్షన్ మరి?
ఇంకేముంది, ఆడిపోయి
ఆ!
భయపడుతున్నాం.
తెచ్చుకోవాల్సింది.
ఓకే. మరి వాలంటీర్లు తీసేశారు. వాలంటీర్ల వల్ల ఉపయోగమే లేదని చాలా మంది మాట్లాడుతున్నారు కదా!
ఈ ఎన్ని ఉపయోగాలు.
వాలంటీర్లు ఉంటేనే మంచిది.
హ్మ్. ఎందుకని అంటారు?
తీసే ఎందుకంటే ఇంకా ఆడిపోయి తెచ్చుకోవాలంటే చేత కాదు.
హ్మ్. హ్మ్.
మరి తీసేస్తే మాకు కష్టమే.
హ్మ్. కాదు బాబాయ్ గారు, మరి వాలంటీర్లు అసలుకి పెట్టడం ఎందుకు?
వాలంటీర్లు ఉంటేనే మంచిది.
ఉపయోగమే లేదు వాలంటీర్లు పెట్టడం వల్ల. పింఛన్లు అవ్వాతాతలు వెళ్ళి ఇంతకుముందు ఎలా తెచ్చుకున్నారో అలానే తెచ్చుకోండి. నేనైతే వాలంటీర్లు పెట్టను అని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు కదా!
ఇంకా ఇంకా తీసేస్తే ఇంకా ఆడిపోయి ఇంకా ముసలోళ్ళు చావాల్సింది.
ఆ!
ఈ ఎండకు అసలు చచ్చిపోతారు. అవును.
బాబాయ్ గారు, మరి మీకు ఈ 4.5 ఏళ్ల 5 ఏళ్ల కాలంలో ఏ రోజైనా సరే వాలంటీర్ల వల్ల ఇబ్బంది ఏమైనా వచ్చిందా ఇలాగ మీకు?
అస్సలు
ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
బంగారం
ఇంటికే తెచ్చేస్తాం.
ఆ! ఓకే. మరి ఇప్పుడు అక్కడికెళ్ళి తెచ్చుకోవాలి. మీ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
ఇంకా కష్టమే మరి.
ఆ! మరి వాలంటీర్‌ని ఈసారి గవర్నమెంట్ వస్తే ఉంచుతారా?
తీసుకో.
తీసేస్తారా?
జగన్ వస్తే పెడతాడు.
మాకు జగన్
మరి మీకెవరు రావాలంటారు? వాలంటీర్లు ఉండాలంటే?
మాకు జగనే కావాలి.
అది మాకు జగనే కావాలయ్యా.
జగనే కావాలి. ఓకే బాబాయ్ గారు.
మేము ప్రార్థన.